హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం ఫిబ్రవరి నెలలో అమలు చేయబోతున్న ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో నేను మీకైతే తెలియజేస్తాను. అలాగే మనకు జనవరి నెలలో కొన్ని పథకాలు అనేది పెండింగ్ లో ఉన్నాయి. అలాగే మనకు నవంబర్ డిసెంబర్ నెలలో కూడా కొన్ని పథకాలకు సంబంధించి పేమెంట్ అయితే వేయలేదు. వీటికి సంబంధించి కూడా ఇప్పుడు నేను మీకు పూర్తి సమాచారం అయితే అందజేస్తాను. అలాగే రేషన్ కార్డులు, పెన్షన్ కార్డులు వీటన్నిటికి సంబంధించి కూడా ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే మీరు ఇంకా viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను మీరైతే లైక్ చేయండి. అలాగే మీరు ఆన్లైన్లో ఉచితంగా డబ్బులు సంపాదించాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. అందులో మీరు కనుక జాయిన్ అనేది అయినట్లయితే కొన్ని లింకులు అనేది నేను ఆల్రెడీ పోస్ట్ అనేది చేస్తున్నాను, అవైతే ఒకసారి అయితే చెక్ చేయండి. అందులో మీరు కనుక రిజిస్ట్రేషన్ అనేది అయినట్లయితే 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు మీకు డబ్బులు అనేది ఉచితంగా ఇస్తారు. అవి ఆడుకుని మీరు అయితే డబ్బులు సంపాదించుకోవచ్చు. అలాగే మీరు ఫ్రెండ్ అనేది రెఫర్ చేయడం ద్వారా ఒక్కొక్క ఫ్రెండ్ నుంచి 100 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు మీరైతే ఈజీగా మీరైతే సంపాదించుకోవచ్చు. టెలిగ్రామ్ ఛానల్ మాత్రం జాయిన్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మనకు ఫిబ్రవరి నెల నుంచి ప్రారంభమవుతున్న ప్రభుత్వ పథకాలకు సంబంధించి, అలాగే ఫిబ్రవరి 1వ తేదీ నుంచి ప్రారంభమయ్యే రెండు పథకాలకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఫిబ్రవరి 1వ తేదీ నుంచి ప్రారంభం చేసే, అంటే ఫిబ్రవరి 1వ తేదీ నుంచి ఫిబ్రవరి 5వ తేదీ వరకు పంపిణీ చేసే ysr pension kanuka పథకానికి సంబంధించి గతంలో ఎవరికైనా సరే ఈకేవైసీ కాకుండా ఉండి పేమెంట్ అనేది పెండింగ్ లో ఉన్నట్లయితే అటువంటి వారందరికీ ఫిబ్రవరి 1వ తేదీ నుంచి పెన్షన్ అమౌంట్ అయితే అందజేయడం జరుగుతుంది. అంటే గతంలో ఎవరికైతే 3000 రూపాయలు పెన్షన్ అనేది పెంచిన తర్వాత తప్పనిసరిగా కొంతమంది లబ్ధిదారులకు సంబంధించి ఈకేవైసీ చేసుకున్న ఒక కండిషన్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ యొక్క ఈకేవైసీలో కొంతమందికి సంబంధించి అందుబాటులో లేకపోవడంతో వారికి సంబంధించి ఈకేవైసీ చేయకపోవడం వివిధ కారణాల వల్ల ఎవరికైనా సరే ఈకేవైసీ పెండింగ్ లో ఉన్నట్లయితే వారందరికీ ఈకేవైసీ అనేది ఈ నెలాఖరు లోపల కనుక చేసినట్లయితే వారందరికీ సంబంధించిన పేమెంట్ అనేది ఫిబ్రవరి 1వ తేదీ నుంచి ఫిబ్రవరి 5వ తేదీ వరకు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక రేషన్ కార్డుల విషయానికి కనుక వచ్చినట్లయితే రేషన్ కార్డులకు సంబంధించి రెండు అప్డేట్లు అయితే రావడం జరిగింది. ఇందులో మొదటిది ప్రతి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు పంపిణీ చేసే రేషన్ సరుకులను ప్రతి నెల 17వ తేదీ వరకు పంపిణీ చేయాల్సిన విధంగా చర్యలు అయితే చేపట్టడం జరిగింది. అంటే ఇంకా చాలా మంది రేషన్ సరుకులు అనేది తీసుకోలేకపోతున్నారని ప్రతి నెల 17వ తేదీ వరకు అంటే 2 రోజుల పాటు అనేది తేదీని అయితే పొడిగించడం జరిగింది. అలాగే ఇప్పటికే చాలా సార్లు అనేది ప్రతి నెల రేషన్ సరుకుల్లో కందిపప్పు పంపిణీ చేస్తామని తెలియజేశారు. అయితే ఇప్పటికే చాలా ప్రాంతాల్లో కందిపప్పు అనేది ఇంకా చాలా మందికి అయితే ఇవ్వలేదు. అయితే తాజాగా వచ్చిన అప్డేట్ ప్రకారం రైతు భరోసా కేంద్రాల ద్వారా కందులు అనేది కొనుగోలు చేసేయాలని సంక్రాంతి తర్వాత కొనుగోలు ప్రక్రియ ప్రారంభించి ఫిబ్రవరి 1వ తేదీ నుంచి పూర్తి స్థాయిలో కందిపప్పు అనేది రేషన్ డెలివరీకి సంబంధించిన వాహనాల ద్వారా పంపిణీ చేసే విధంగా చర్యలు చేపడుతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇప్పటికే ఈ యొక్క న్యూస్ను నేను చాలాసార్లు అయితే చెప్పాను, ప్రతి నెల 1వ తేదీన కందిపప్పు ఇస్తారని. అయితే ఇప్పటికే చాలా ప్రాంతాల్లో కందిపప్పు అనేది ఇవ్వలేదు. ఇక ఫిబ్రవరి నెలలో అఫీషియల్ గా ప్రారంభమవుతున్న అతిపెద్ద పథకం ysr cheyutha పథకం. ysr cheyutha పథకాన్ని ఫిబ్రవరి 5వ తేదీ నుంచి ఫిబ్రవరి 14వ తేదీ వరకు అయితే ప్రారంభించడం జరుగుతుంది. ఫిబ్రవరి 5వ తేదీ నుంచి ysr cheyutha పథకానికి సంబంధించిన సంబరాలు చేయాలని ఎవరైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందిన పేద మహిళలు ఉన్నారో అటువంటి వారందరికీ 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య వయసు కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ 18,750 రూపాయలు అనేది అందజేయడం జరుగుతుంది. ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించి 4 విడతల పేమెంట్ అనేది ఇవ్వక తాజాగా ఈ యొక్క విడతకు సంబంధించిన పేమెంట్ ఫిబ్రవరి 5వ తేదీ నుంచి ఫిబ్రవరి 14వ తేదీ వరకు లబ్ధిదారులకైతే అందజేయడం జరుగుతుంది. ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించిన మొదటి అర్హుల జాబితా అన్ని గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో అందుబాటులోకి అయితే రావడం జరిగింది. ఇందులో మీకు సంబంధించిన స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. అలాగే డిస్క్రిప్షన్లో నేను మీకు ఒక లింక్ కూడా ఇచ్చాను. అందులో మీకు సంబంధించి ysr cheyutha పథకాన్ని సెలెక్ట్ చేసి ఇక్కడ 2024 2025 సంవత్సరాన్ని సెలెక్ట్ చేసి ఇక్కడ మీకు సంబంధించిన ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి ఓటీపీ వస్తుంది. అది కనుక సబ్మిట్ అనేది చేసినట్లయితే మీకు ఎలిజిబిలిటీ అనేది ఉందా, ఇన్ఎలిజిబిలిటీ ఉందా అనేది మీకైతే రావడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఓటీపీ అనేది కొంతమంది రావట్లేదని కూడా కామెంట్ చేశారు. అటువంటి వారందరూ మీకు సంబంధించిన గ్రామ అలాగే వార్డు సచివాలయానికి కనుక వెళ్ళినట్లయితే మీకు ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా, అందులో మీ యొక్క పేరు అనేది మొదటి లిస్టులో ఉందా లేదా, ఒకవేళ మొదటి లిస్టులో మీకు ఎలిజిబిలిటీలో ఉన్న పేరు అనేది లేకపోయినట్లయితే వెంటనే మీరు కంప్లైంట్ కనుక ఇచ్చుకున్నట్లయితే తర్వాత 2 రోజులు వెరిఫై అనేది చేసి ఈ నెల 25వ తేదీ లోపల దీనికి సంబంధించిన ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్ట్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మనకు ఫిబ్రవరి 5వ తేదీన లబ్ధిదారులందరికీ సంబంధించి 18,750 రూపాయలు అయితే అందజేయడం జరుగుతుంది. తప్పనిసరిగా మీ యొక్క పేరు అనేది ఉందా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇకపోతే సంక్షేమ క్యాలెండర్లో అమలవుతున్న ప్రభుత్వ పథకాలకు సంబంధించిన లిస్టు కనుక చూసుకున్నట్లయితే జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ విడతను లబ్ధిదారులైన విద్యార్థులకైతే అందజేయాల్సి ఉంటుంది. అలాగే వైఎస్ఆర్ కళ్యాణ మస్తు షాదీ తోఫా పథకానికి సంబంధించిన 4వ విడత త్రైమాసికానికి సంబంధించిన పేమెంట్ కూడా ఈ యొక్క ఫిబ్రవరి నెలలో లబ్ధిదారులకైతే వేయాల్సి ఉంటుంది. ఇవి రెండు మనకు సంబంధించి ఇంకా అఫీషియల్ గా ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు. అలాగే మనకు ఫిబ్రవరి నెలలోనే ప్రతి సంవత్సరం ysr ebc nestham పథకానికి సంబంధించిన కాపు, బలిజ, తెలగ, ఒంటరి కులాలకు చెందిన మహిళలకు ysr ebc nestham పథకం ద్వారా 15,000 రూపాయలు అయితే విడుదల చేయవలసింది. ఇప్పటికే రిజిస్ట్రేషన్ అనేది కాలేదు కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా పేమెంట్ అనేది ఇస్తారా లేదా అనేది దానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే లేదు. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం మనకు ఫిబ్రవరి నెలలో జగనన్న విద్యా దీవెన, వైఎస్ఆర్ కళ్యాణ మస్తు షాదీ తోఫా, అలాగే ysr ebc nestham పథకానికి సంబంధించి ప్రస్తుతానికి ఎటువంటి అప్డేట్ అయితే లేదు. అలాగే మనకు ఫిబ్రవరి 15వ తేదీ తర్వాత ఎలక్షన్ అనేది జరిగేదానికి అవకాశం ఉంది కాబట్టి ఈ యొక్క పథకాలు పోస్ట్పోన్ అనేది దానికి అవకాశం ఉంది. మనకు ఈ యొక్క ysr cheyutha పథకం వరకు తప్పనిసరిగా లబ్ధిదారులకు పేమెంట్ అనేది వచ్చేదానికి అవకాశం ఉంది. ఇకపోతే మనకు డిసెంబర్ అలాగే నవంబర్ అలాగే అక్టోబర్ అలాగే సెప్టెంబర్ నెల అంటే గడిచిన 4 నెలల్లో ప్రభుత్వ పథకాలకు సంబంధించి కొన్ని పథకాలు అనేది పెండింగ్ లో ఉన్నాయి. వీటికి సంబంధించిన లిస్టు కనుక చూసుకున్నట్లయితే ముందుగా జనవరికి సంబంధించి అంటే మనకు ప్రతి సంవత్సరం జనవరి నెలలో వైఎస్ఆర్ రైతు భరోసా అలాగే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి 2,000 రూపాయలు అనేది రావడం జరుగుతుంది. అంటే ఈ రెండు పథకాల్లో మనకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి 2,000 రూపాయలు అనేది జనవరిలో రావాల్సి ఉండగా ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది మనకు ఫిబ్రవరి నెల రెండో వారంలో విడుదల చేసేదానికి అవకాశం ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటికే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఒక తాజా అప్డేట్ అయితే వచ్చింది. ఎందుకంటే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను పెంచబోతున్నట్లంటే ప్రస్తుతం ఇస్తున్న 6,000 రూపాయలను 12,000 రూపాయలకు పెంచే అవకాశం ఉన్నట్లు అంటే మహిళా రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ డబుల్ అమౌంట్ ఇచ్చే విధంగా చర్యలు చేపట్టే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇందులో భాగంగా ఎవరైతే మిగిలిన రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ 8,000 రూపాయలకు పెంచే అవకాశం ఉన్నట్లు కూడా తాజాగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే అది ఫిబ్రవరి 1వ తేదీన ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో దీనికి సంబంధించిన కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు, అయితే ఫిబ్రవరి నెల రెండో వారంలో మాత్రం పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2,000 రూపాయలు వచ్చేదానికి అవకాశం ఉంది.
ఇది జనవరి నెలలో పెండింగ్ లో ఉన్న ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఒక లిస్టు. అలాగే ఇంకా జనవరి నెలలో పెండింగ్ లో ఉన్న ప్రభుత్వ పథకాల్లో మనకు ysr aasara పథకానికి సంబంధించిన డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ జనవరి 23వ తేదీన లబ్ధిదారులందరికీ సంబంధించిన పేమెంట్ అయితే, అంటే ఎవరైతే 2019 ఏప్రిల్ 11వ తేదీ నాటికి డ్వాక్రా రుణాలు ఎవరైతే తీసుకుని ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి 4 విడతల్లో వారందరికీ సంబంధించిన రుణాలకు సంబంధించిన వడ్డీ రాయితీని మాఫీ చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. వీరందరికీ సంబంధించి ఇప్పటికే పలు విడతల్లో ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయగా తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం జనవరి 23వ తేదీన నాలుగో విడత రుణమాఫీకి సంబంధించిన డబ్బులను లబ్ధిదారులైన బ్యాంక్ ఖాతాలో జమ చేస్తున్నట్లు అధికారులు ఇప్పటికైతే తెలియజేయడం జరిగింది. ఈ నాలుగో విడతకి సంబంధించిన రుణమాఫీకి సంబంధించి పొదుపు సంఘాల్లోని మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ ఇప్పటికే వారికి సంబంధించిన బ్యాంక్ ఖాతాలు సరిగా ఉన్నాయా లేదా, ఎన్పిఎస్ అనేది అయి ఉందా లేదా, వారికి సంబంధించిన బయోమెట్రిక్ వివరాలు అనేది ఇప్పటికే పూర్తి అనేది చేసినట్లు సంబంధిత అధికారులు ఇప్పటికే అర్హుల జాబితాను ప్రవేశపెట్టినట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. దీనికి సంబంధించిన స్టేటస్ కూడా మీరైతే చెక్ చేసుకోవచ్చు. మీకు సంబంధించిన డ్వాక్రా గ్రూపులకు సంబంధించిన బుక్ లో దీనికి సంబంధించిన ఒక నంబర్ అనేది ఉంటుంది. ఈ యొక్క నంబర్ అనేది మీరు ఇక్కడ ఎంటర్ చేసినట్లయితే ఇక్కడ మీకు సంబంధించి డ్వాక్రా మహిళలకు సంబంధించి, అంటే మహిళలకు సంబంధించి ఎన్ని ప్రభుత్వ పథకాల ద్వారా రుణాలు అనేది పొందవచ్చు అన్నిటికి సంబంధించిన లిస్ట్ అయితే ఇక్కడైతే వస్తుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ysr aasara పథకానికి సంబంధించిన పేమెంట్ కూడా ఇక్కడ మీరు తప్పనిసరిగా మీరైతే ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇది మనకు జనవరి 23వ తేదీ నుంచి జనవరి నెల చివరాఖరు వరకు దీనికి సంబంధించిన పేమెంట్ అనేది లబ్ధిదారులకైతే రావడం జరుగుతుంది. ఇది మనకు జనవరి నెలలో రాబోతున్న ఒక పథకానికి సంబంధించిన పేమెంట్. ఇక మెయిన్ గా మనకు నవంబర్ నెలలో పెండింగ్ లో ఉన్న పథకం కనుక చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ సున్నా వడ్డీ పంట రుణాలు, అంటే ఎవరైతే రైతులు పంట రుణాలు అనేది 1,00,000 రూపాయల లోపల తీసుకున్నారో వారికి సంబంధించిన పంట రుణాలు విడుదల చేస్తామని, అంటే సంక్రాంతి లోపల విడుదల చేస్తామని గతంలో తెలియజేయడం జరిగింది. అయితే ఎవరైతే వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకానికి సంబంధించిన రైతులు 1,00,000 రూపాయల లోపల 1,00,000 రూపాయల లోపల రుణాలు అనేది తీసుకుని ఉండి వడ్డీ డబ్బులు అనేది బ్యాంకులకు సక్రమంగా ఎవరైతే చెల్లించున్నారో అటువంటి వారందరికీ ఈ యొక్క పంట రుణాలకు సంబంధించిన వడ్డీ మాఫీ అనేది సంబంధించి ఎటువంటి అప్డేట్ అనేది ప్రస్తుతానికైతే లేదు. అంటే మనకు సంక్రాంతి లోపల దీనికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తామని గతంలో నాకు అప్డేట్ అయితే ఇవ్వగా ప్రస్తుతానికి దీనికి సంబంధించి ఈ యొక్క సున్నా వడ్డీకి సంబంధించి ప్రస్తుతానికి ఎటువంటి అప్డేట్ అనేది ప్రభుత్వం నుంచి అయితే రాలేదు. ఒకవేళ ఎన్నికల కోడ్ అనేది ఫిబ్రవరిలో వస్తుంది కాబట్టి ఈ యొక్క ఎన్నికల కోడ్ కనుక వచ్చినట్లయితే ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది వాయిదా పడేదానికి అవకాశం ఉంది. ఏదైనా ప్రభుత్వ పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేయాలనుకున్నట్లయితే మనకు ఫిబ్రవరి 15వ తేదీ తర్వాత ఈ యొక్క ఎలక్షన్ కోడ్ అనేది వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఒకవేళ ఎన్నికల కోడ్ కనుక వచ్చినట్లయితే మాత్రం ఈ యొక్క వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకానికి సంబంధించిన వడ్డీ రాయితీ డబ్బులు మాత్రం మీకు అనేది రాకపోవచ్చు. ఇది ఒక అప్డేట్. ఇకపోతే అక్టోబర్ నెలలో విడుదల చేయాల్సిన జగనన్న వసతి దీవెన, ఎవరైతే హాస్టల్లోనే చదువుకుంటున్న విద్యార్థులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించిన పేమెంట్ అనేది మనకు విడుదల చేయవలసి ఉంది. దీనికి సంబంధించి కూడా ప్రస్తుతానికి ఎటువంటి అప్డేట్ అనేది లేదు. ప్రస్తుతానికి జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ కి సంబంధించిన డబ్బులు మాత్రమే లబ్ధిదారులకు అయితే అందజేస్తూనే ఉన్నారు.
ఇవి టోటల్గా మనకు ఈ యొక్క ఫిబ్రవరి నెలలో రాబోయే పథకాలు, అలాగే జనవరిలో పెండింగ్లో ఉన్న పథకాలు, అలాగే గతంలో పెండింగ్లో ఉన్న పథకాలకు సంబంధించి ప్రస్తుతానికి ఈ యొక్క 2 నెలల్లో మనకు అఫీషియల్గా రాబోయే ప్రభుత్వ పథకాల్లో మనకు 23వ తేదీన ysr aasara పథకానికి సంబంధించిన మహిళలు అంటే డ్వాక్రా మహిళలకు సంబంధించిన పేమెంట్ అనేది వస్తుంది. అలాగే మనకు ఫిబ్రవరి నెలలో ఈ యొక్క ysr cheyutha పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది 100% అనేది వస్తుంది. ఎందుకంటే అత్యధికంగా ఆ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ఆ తేదీన వేయాలి కాబట్టి, అలాగే ఎలక్షన్ అనేది దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క పథకానికి సంబంధించి విడుదల వారీగా పోస్ట్ అనేది చేస్తూ ఫిబ్రవరి నెల 5వ తేదీ నుంచి మహిళలకైతే అందజేయడం జరుగుతుంది. ఒకవేళ ఫిబ్రవరి 15 తర్వాత మాత్రం ఎన్నికల షెడ్యూల్ కనుక వచ్చింది అంటే మాత్రం దీనికి సంబంధించిన అన్ని పథకాలకు సంబంధించిన పేమెంట్లు అనేది పోస్ట్ పోన్ అనేది అవ్వడం జరుగుతుంది. అంటే దానున్న 2 నెలల పాటు టోటల్గా ఏ పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది మీకైతే రాదు. దీనిలో భాగంగా మనకు రేషన్ సరుకుల పంపిణీ అనేది జరుగుతుంది. అలాగే పెన్షన్ కార్డుకు సంబంధించిన పేమెంట్ అనేది ప్రతి నెల యథావిధిగా అయితే జరుగుతాయి కాబట్టి మిగిలిన పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది దాదాపుగా వాయిదా అనేది పడినట్లేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయండి. మీరు ఆన్లైన్లో డబ్బులు సంపాదించాలనుకున్నట్లయితే ఫ్రీగా అది కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే 10 రూపాయల నుంచి 100 రూపాయల వరకు మీకు పేమెంట్ అనేది వస్తుంది. దీనికి సంబంధించిన లింక్ నేను మీకు టెలిగ్రామ్ ఛానల్లో ఇచ్చాను. ఒకసారి అయితే తప్పనిసరిగా మీరైతే టెలిగ్రామ్ ఛానల్ లింక్ అని డిస్క్రిప్షన్ ఒకసారి అయితే చెక్ చేయండి.